మతం వేరు, స్పిరిచువాలిటీ వేరు. స్పిరిచువాలిటీలో నీ అనుభవం ఏమి? ఇది ఇక్కడ నీ అనుభవం ఏమి, నువ్వేం పొందావు? ఈ రమణ భగవాన్లు చెప్పింది విని నీవేం తెలుసుకున్నావు, నీ అనుభవం ఒకటి చెప్పండి ఇక్కడ. అది అడుగుతారు పెద్దలు. అది top experience, top highest goal in spiritual way. ఆధ్యాత్మిక మార్గములో ఒక ఫార్ములా, ఒక సూత్రం విని నువ్వు డైజెస్ట్ చేసుకుని ఆ అనుభవానికి నువ్వు తెచ్చుకున్నావా లేదా అని చూస్తారు. లేకపోతే 700 శ్లోకాలు చెప్పగలిగిన ధీరులు, వీరులు, శూరులు ఉన్నారు. దానివల్ల నీకు ఒరిగేదేమీ లేదు. చిలుక పంజరములో ఉన్నంత వరకు రామా రామా రామ్ రామ్ అంటుంది. కానీ ఆ పంజరము నుంచి బయటకు వస్తానే ఎలుక లేదా పిల్లి దాన్ని పట్టుకుంటేనే కీస్ అంటుంది. రామ చిలుక రామ అంటున్నది, భక్తి చిలుక అనుకున్నావు, ఇప్పుడు ఏమైంది? అది పక్షి చిలుక, అది భక్తి చిలుక కాదు, పక్షి చిలుక. అలా మనం కూడా పైకి బ్రహ్మాండమైనటువంటి జపతపాదులు శ్లోకాలు చెబుతూ మరణ సమయములోనో కష్ట సమయములోనో మనసు తటస్థ స్థితిలోకి వచ్చినప్పుడు కూడా ఆ భగవంతుని పక్కన పెట్టి ఆ సమస్యను గురించే తలకాయ పట్టుకుని కూర్చుంటున్నాం. మనము కూడా చిలుకతో సమానమా కాదా? నువ్వు భక్తి చిలుకువా, పక్షి చిలుకువా? పక్షి చిలుక. అందుకని రామకృష్ణ పరమహంసల పాటల్లో జీవ విహంగం ఎగిసే పోవు, జీవ విహంగం ఎగిసే పోవు, చేయకు నీవిక జాగు, చేయకు నీవిక జాగు, రామకృష్ణ హరి దీన దయాలో, రామకృష్ణ హరి దీన దయాలో, వినతి వినవయా దేవా, జీవితాన ప్రభు చరణయుగలమున మనసు నీనమౌ శుభదినమెప్పుడు. జీవ విహంగం ఎగిసిపోతుంది. ఆ జీవుడు అన్నటువంటి పక్షి ఎగిరిపోతుంది. ఆ పక్షి ఎగిరేలోగానే దాని ట్రైనింగ్, ఓ చిలుక, ఓ పక్షి ఎగిరిపోతావు, ఈ పంజరం, ఈ శరీరం అన్నటువంటి పంజరములు ఎగిరిపోయే ముందు, ఎగిరిపోయే సమయములో, లేదా బాగా ఉన్నప్పుడు, గూడు బాగా ఉన్నప్పుడు నీవు ఎటువంటి కష్టం ఎదురొచ్చినా సమస్థితిలో ఉండగలవా? దైవమే సర్వం అనుకొని ఉండగలవా? ఉన్నావో పాస్ అయిపోయావు. అది నీ నామంకి, నీ జపానికి అర్థం. అలా లేకపోతే వ్యర్థం.